హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రాశిలో జన్మించిన వారికి వివాహ యోగ సూచనలు ఉన్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైనది. పెళ్లి తర్వాత చాలా మార్పులు వస్తాయి. ప్రేమించే వ్యక్తులతో జీవితాంతం కలిసి సంతోషంగా ఉంటే ఇక ఆ జీవితం ఏం అక్కర్లేదు. మన హిందూ మతంలో వివాహానికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తాం. సాంప్రదాయం ప్రకారం వివాహ వేడుకలు జరుపుతాం. పెళ్లి అనేది కేవలం ఇరువురి వ్యక్తులకు సంబంధించినది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించినది, రెండు మనసుల జీవితాన్ని పంచుకొనడానికి. అయితే పెళ్లి అనేది ముందు మాత్రం ఆలోచించకుండా వేగంగా నిర్ణయాలు తీసుకోవద్దు. జీవితాంతం భాగస్వామిని ఎంచుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఆ వ్యక్తితో మీరు జీవితాంతం సంతోషంగా ఉండగలరా లేదా అనేది ఆలోచించుకొని అప్పుడే పెళ్లి చేసుకోవడానికి నిర్ణయాలు తీసుకోండి. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు ఉన్న పన్నెండు రాశులలో ఆరు రాశుల వారికి ఈ సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహ యోగం బలంగా సూచిస్తుంది. ఆరు రాశుల వారు ఎవరో తెలుసుకునే ముందు మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోనికి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వివాహ యోగమున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశికి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తారీఖు తరువాత నుండి వివాహ యోగం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మే నెల ముందు మాత్రం అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తారీఖు వరకు మధ్యకాలం వివాహ ప్రయత్నాల విషయంలో అనుకూలతలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా ఆటంకాలతో కూడిన అనుకూలతలే సూచిస్తూ ఉన్నాయి. మే మధ్యస్థ కాలం వరకు గురువు యొక్క సంచారం ఉండటం వలన మే పద్నాలుగవ తారీఖు వివాహ ప్రయత్నంలో చాలా వరకు అడ్డంకులు సూచిస్తూ ఉన్నాయి. నాలుగవ ఇంటిలో కేతువు, పదవ ఇంటిలో రాహువు కూడా మీ వైవాహిక సామర్థ్యానికి దెబ్బతినే ప్రయత్నాలు చేస్తాయి. మాసం వరకు వివాహ సంబంధాల విషయంలో కొంచెం ఇబ్బందిగానే ఉంది. మే తర్వాత మీకు అనుకూలతలు అనేవి ప్రారంభం అవుతాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిది తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరవ తారీఖు వరకు ఈ సమయంలో మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి ఎవరైనా అంటే ఆడవారు అయినా మగవారు అయినా వారికి ఈ సమయంలో వివాహ బంధాలు కుదరడానికి సంబంధించిన కలుపుకోవడానికి అనుకూలతలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు కుజుడు యొక్క శక్తివంతమైన స్థానం కారణంగా వివాహమైన వారికి కానీ సమయంలో పూర్తి మద్దతు, అదృష్టం అనేది లభిస్తుంది. ప్రేమ వివాహం చేసుకునే వారికి కూడా కల నెరవేరుతుంది. సహకారం యొక్క అవకాశం ఉంది. వృషభ రాశి వారికి మే పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి పెళ్లి గడియలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వివాహ యోగం బలంగా ఉన్న రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం మే మాసం నుండి వివాహ అవకాశాలు అనేవి పెరుగుతాయి. వివాహానికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతిలో రాహువు గ్రహానికి కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో తొమ్మిదవ ఇంటి ద్వారా రాహువు యొక్క సంచారం అనేది మీ జీవితంలో అనుకూలమైనటువంటి ప్రభావాన్ని సూచిస్తుంది. కాబట్టి మిథున రాశిలో జన్మించిన వారు కూడా ఒక పక్క గురువు యొక్క అనుకూలతని కూడా పొందుతారు. కాబట్టి కోరుకున్న వ్యక్తిని, మీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అది ప్రేమ వివాహమైన కావచ్చు, పెద్దల వివాహం కుదిర్చిన అయినా కావచ్చు. మే పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి మిథున రాశి వారికి వివాహం చేసుకునే బలమైన అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమ వివాహం చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా తల్లిదండ్రుల యొక్క మద్దతు లభిస్తుంది. గతంలో ప్రేమ వివాహం చేస్తే విషయంలో తల్లిదండ్రుల యొక్క మద్దతు మీకు లభించినట్లయితే, విఫలమైనట్లయితే ఈ సమయంలో మళ్ళీ ప్రయత్నాలు చేసినట్లయితే మీకు కల నెరవేరే అవకాశం కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క మద్దతును కూడా పొందగలుగుతారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూర్తయ్యేలోపు మిథున రాశిలో జన్మించిన వారికి కూడా స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహ గడియలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. ఇక తరువాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గతంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శని భగవంతుడి యొక్క ప్రభావం వల్ల వివాహ ప్రయత్నాలు చేసిన చిన్న చిన్న ఆటంకాలు అయితే ఎదురయ్యే ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మే పద్నాలుగవ తారీఖు వరకు అనుకూలమంగానే ఉంది. పెళ్ళైన వారికి కావచ్చు, పెళ్లి కాని వారికి కావచ్చు, ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కావచ్చు, ఈ సంవత్సరం మొదట్లో మీకు అనుకూలమైన ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. అవి వివాహితులకు కూడా కర్కాటక రాశి గృహంలో వారికి వివాహం గురించి చర్చలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తొమ్మిది తారీఖు నుండి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరవ తారీఖు వరకు, నవంబర్ రెండవ తారీఖు నుండి ఇరవై ఆరవ తారీఖు వరకు కాలంలో కూడా భార్యాభర్తల మధ్య సామర్థ్యానికి అలాగే వివాహానికి కూడా కుజుడి యొక్క ప్రేమ యొక్క ప్రభావం వల్ల అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. కాబట్టి ఏ సమయంలో కర్కాటక రాశి వారికి చెందిన స్త్రీ పురుషులు కావచ్చు వివాహమైన అవకాశాలు రంగంగా సూచిస్తూ ఉన్నాయి. ఆ తరువాత రాశి తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వివాహ గడియలు సూచిస్తూ ఉన్నాయి. వీరికి ఏప్రిల్ మాసం తర్వాత అనుకూలంగా ఉంది. మే పద్నాలుగవ తారీఖు తర్వాత నుండి గురువు తొమ్మిదవ ఇంటిలో ఉంటాడు. వివాహ సంబంధాల వేడుక ప్రారంభించడానికి మంచి సమయంగా చెప్పవచ్చు. అలాగే ఎవరైనా మీకు నచ్చినట్లయితే మీకు సరిప చూసుకోవడానికి కూడా మాట్లాడుకో మాట్లాడుకోవడానికి మంచి సమయంగా చెప్పవచ్చు. కేవలం పెళ్లి కాని వారికి మాత్రమే కాదు, పెళ్ళి అయిన వారికి కూడా ఈ మాసం తర్వాత నుండి వివాహ జీవితంలో కూడా ఆనందాన్ని గడుపుతారు. భార్యాభర్తల మధ్య సఖ్యత, దాంపత్యం పెరుగుతుంది. పెళ్ళి కాకుండా ప్రేమించుకున్న వారికి కూడా ప్రేమ అనేది చిగురిస్తుంది. వెంటనే మధ్యస్థం ఉంటుంది, సామర్థ్యంగా ఉంటారు. ఐదవ ఇంటిలో అధిపతి ఉన్నటువంటి శని భగవంతుడి యొక్క కూడా తులారాశి వారి ప్రయోజనాలు పొందుతారు. ప్రేమికుల మధ్య అను అనురాగం, ప్రేమానురాగాలు ఎక్కువగా అవుతాయి. అదే సమయంలో రాహువు మీ ఇంట్లో కేతువు పదకొండవ ఇంటిలో ఉన్నాడు కాబట్టి అనుబంధం అనేది మెరుగుపడుతుంది. కాబట్టి తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం లోపు వివాహ గడియలు అయితే సూచిస్తూ ఉన్నాయి. ఇక తర్వాత రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి అయితే వివాహం చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నవారు, పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉన్నవారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత నుండి అనుకూలంగా ఉంది. మీరు గురువు ఏడవ ఇంటిలో ఉంటాడు. పెళ్లి సంబంధాలు చేసుకునే వా కావచ్చు కూడా చాలా అనుకూలమైన కాలంగా ఉంది. ఒకవేళ మీరు ఎవరినైనా ప్రేమించి ఉన్న వారితో పెళ్లి సంబంధం మాట్లాడుకోవడానికి కూడా అనుకూలమైన సమయం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం యొక్క పెళ్లి యోగం అనేది బలంగా సూచిస్తుంది. ఇక తర్వాత ఈ రాశి మకర రాశి. మకర రాశి యొక్క వారికి కూడా మే పద్నాలుగవ తారీఖు నుండి వివాహ యోగం కావచ్చు, దాంపత్య వివాహం కావచ్చు, మంచి ఫలితాలను పొందుతారు. మీ ఇంట్లో కుజుడు మే పద్నాలుగవ తారీఖును వరకు కూడా వీరికి అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. మీకు సంబంధించిన మరింత నమ్మకం, ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతూ ఉంటాయి. కుటుంబం నుండి కూడా వివాహ విషయాలు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ తోబుట్టులతో కూడా పెళ్లి విషయంలో కూడా మీరు చర్చ గురు యొక్క అనుకూలమైనటువంటివి కూడా విషయాలలో మీకు కాకుండా కుటుంబ జీవితం కూడా సజావుగా సాగుతుంది. తల్లిదండ్రులు మీ పక్షాన ఉంటారు, మీకు సహాయంగా ఉంటారు. మీరు ఎప్పుడు వివాహ విషయంలో మద్దతు ఇస్తూ ఉంటారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు పూర్తయ్యేలోపు మకర రాశి వారికి కూడా బలమైనటువంటి వివాహ యోగ గడియలు అనేవి సూచిస్తూ ఉన్నాయి. మరి తెలుసుకున్నారు కదా, ఈ సంవత్సరంలో వివాహ యోగం ఉన్న రాశులు వీళ్ళే. ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకుని ఆనందంగా జీవించి సంతోషంగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.